హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. వంకాయ dhum biryani చూడండి. అసలు చూడటానికే కాదు, తింటే కూడా చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంది అసలు. నిజంగా అండి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. బాగా వేడి వేడిగా ఉందన్నమాట. ఇలా వంకాయ ముక్క ఒకటి తీసుకొని కొంచెం మనం రైస్ తీసుకొని నోట్లో పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ వంకాయ dhum biryani ఎలా చేయాలో చేసుకుందాము. వంకాయ dhum biryani కదా మనం అనుకున్నది. అలాగే నేనైతే వంకాయలు అయితే ఒక హాఫ్ కిలో తెల్ల వంకాయలే తీసుకున్నాను. అవి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను అనమాట. మనకి బిర్యానీకి బాస్మతి రైస్ అయితే బాగుంటాయి కదా. అలాగే నేను ఒక హాఫ్ కిలో రైస్ కూడా ఒక గంట ముందే బాస్మతి రైస్ అయితే నానబెట్టేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకుందాము. అలాగే కొంచెం ఆయిల్ తీసుకోవాలి. కొంచెం సరిపడా ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే ఫ్రై చేసుకుందాము. మనకైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యే లోపు ఏంటంటే నేను పల్లీలు అనమాట, ఒక గుప్పిడి పల్లీలు తీసుకొని ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. అలాగే మనకి వంకాయలకు సరిపడా సాల్టు, ధనియాల పౌడరు, ఒక రెండు స్పూన్ల కారం, కొంచెం పసుపు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం ఏదైతే తీసుకున్నామో వంకాయలు అయితే తీసుకున్నాం కదా, ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయలు అనమాట ఇవి. ఈ వంకాయలను మనం గుత్తి వంకాయకు అలా కట్ చేసుకుంటాము. అలాగే పుచ్చులు అవి లేకుండా చక్కగా చూసుకొని ఇట్లా మనం వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి, మాడిపోకుండా మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి కదా. ఈ వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే ఆయిల్లోకి మనం సన్నగా స్టవ్ మంట పెట్టేసుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో వంకాయలు, మనం ఈ పల్లి పౌడర్ మసాలాలు మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలన్నీ చక్కగా ఇలాగా ఈ పౌడర్ అంతా ఈ వంకాయల్లో పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి వంకాయలు అయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతాయి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి.
పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. అలాగే పెరుగు కూడా అనమాట, ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా ఇందులోనే వేసుకొని ఉండలు లేకుండా, అంటే గడ్డలు గడ్డలుగా లేకుండా నీట్గా ఫ్రై చేసుకుందాము. అలాగే మనం వంకాయలోకి మనం ఈ మసాలా పొడి అయితే చేసుకున్నాం కదా, ఈ మిగిలిన పొడి కూడా ఇందులో వేసేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా మనం ఫ్రై ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మ బద్ద కూడా పిండేసుకుందాం ఇందులోనే. మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని మనకి వంకాయ మాత్రం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోద్ది అనమాట. మనకి ఈ వంకాయలు అయితే కొంచెం బాగా మగ్గిపోతున్నాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద అయితే నేను నేను కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసాను. నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర పుదీనా, అలాగే సరిపడా కల్లుప్పు కూడా ఇందులో వేసేసుకొని ఒక నైంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకబెట్టి వేసుకోవాలి రైస్ని. మనకి రైస్ అయితే చక్కగా ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు రైస్ అయితే మనం బిర్యానీకి ఎలా ఉడకబెట్టుకుంటామో సేమ్ అంతేనమాట, ఉడికిపోయింది. ఈ రైస్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే మందపాటి బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, మనం రెడీ చేసుకున్న ఈ రైస్ని కూడా ఇందులో వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. మనం ఈ వంకాయలు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఈ వంకాయలు కూడా ఇలా వేసుకొని ఈ గ్రేవీతోటి మొత్తం చక్కగా ఇలా వేసుకోవాలి. అలాగే మిగతా రైస్ని కూడా ఇట్లా లేయర్స్ లాగా మీ ఇష్టం అనమాట, లేయర్ ఎలా అయినా వేసుకోవచ్చు. మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా రైస్ని, వంకాయలను అయితే. అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని చక్కగా ఇలా మూత పెట్టేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు సిమ్లో దమ్ చేసేసుకుందాము.
మనకి ఈ వంకాయ బిర్యానీ అయితే చూడండి వేడి వేడిగా చక్కగా రెడీ అయిపోయింది చూడండి అసలు. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. ఈ కుకింగ్ ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేశారనుకోండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.